తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Farmer mind set లో బలంగా ఉంది. నేను యూరియా డిఏపి వేస్తే వచ్చిన గ్రోత్ నువ్వు సేంద్రియంలో చూపించగలవా అనే ప్రశ్న మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రతిరోజు అడుగుతూ ఉన్నారు. ఆ దానికి సొల్యూషన్ తీసుకురావటం కోసం నేను టూ ఇయర్స్ బ్యాక్ నా ట్రైనింగ్ క్లాసులకు వచ్చిన ఫార్మర్ చేత ఓ మాన్యూర్ తోటి, పశువుల పెండతోటి, అంటే ఆవు నా దేశీ ఆవు పెండతోటి ఈ మైక్రోబ్స్ని డీకంపోజ్ చేసి వంద రోజులు ప్రాజెక్ట్ చేసి ఇచ్చాము. అది సూపర్ హాట్ కేక్ లాగా పోయింది, సూపర్ సక్సెస్ అయింది. దాని గురించి దాన్ని ఈ సంవత్సరం రైతులకి ఎక్స్ప్లెయిన్ చేసి మన ఛానల్లో ఒక నాలుగు దాంట్లో ఆ రోజు two years back decomposing bacteria కాడి నుంచి nutrient, micro nutrient bacterias, fungal infections సంబంధించిన ఫంగస్లు, తర్వాత పెస్ట్ కంట్రోల్ కూడా Beauveria, Verticillium, Metarhizium, Hersipella, Sporothrix, Ampelomyces, fungal infections ఇవన్నీ కలిపాము.
ఏమేమి కలిపారు అందులో? అవునులేండి, అవును.
కలిపి ఒక నలభై రకాల బ్యా బ్యాక్టీరియా ఫంగస్లతో ఫార్ములేషన్ చేస్తే పదిహేను పది బస్తాలు నాన్న మాన్యూర్ వేస్తే ముప్పై క్వింటాలు దిగుబడి తీసిన రైతున్నారు. దాన్ని మనసులో పెట్టుకున్న అది మన ఛానల్లో చూపించి ఈ సంవత్సరం భారీ ప్రాజెక్ట్ చేసి రెండు ఫార్ములేషన్స్ లో తీసుకొచ్చాము. అంటే రసాయన ఎరువుకి ఈక్వల్ గా ఈ బ్యాగ్ వేస్తే నువ్వు యూరియా డిఏపి వేస్తే ఎంత గ్రోత్ వస్తుందో ప్లాంట్ కి అంత గ్రోత్ తీసుకొచ్చేటట్టు గవర్నమెంట్ నుంచి zero percent subsidy, zero percent రాయితీలు లేకుండా గ్రామీణ ప్రపంచ స్థాయి శాస్త్ర సాంకేతికతను మన గ్రామాల నుంచి ఆయన ఒక లోగో పెట్టి ఒక స్లోగన్ తీసుకొని ఈక్వాలిటీ తీసుకొచ్చేటట్టు మనం ప్రొడక్షన్ ప్రొడక్షన్ చేసి టూ బేస్లో చేస్తున్నాం. ఒకటి బయోచార్ బేస్లో చేస్తున్నాం, ఒకటి ఏమన్నా న్యాచురల్ మెథడ్లో చేస్తున్నాం.
మీరు బయోచారు కంపోస్ట్ బ్యాక్టీరియాలతో చేశారు. మేము వేణుగోపాల్ గారు ఏం చేసామంటే లిగ్నైట్తో చేసాం.
Okay okay
lignite బ్యాక్టీరియాలు వర్మి కంపోస్ట్ చేసాం.
ఓకే
లిగ్నైట్ బయోచార్ కంటే మెరుగైంది, ఎందుకంటే అది న్యాచురల్ ప్రోడక్ట్, అందులో న్యాచురల్ గా హ్యూమిక్ ఫుల్విక్ యాసిడ్ ఉంటాయి, దాంట్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చింది.
okay ఓకే
అది కూడా కాస్ట్ వైజ్ కూడా దానికి దీనికి పెద్ద తేడా కూడా కనపట్లేదు.
ఓకే
మీకు మేము కొంత లిగ్నైట్ కూడా ఇస్తాం, మీరు కూడా ఆ యాంగిల్ మీరు కూడా మీ ప్రయత్నం మీరు చేయండి.
Thank you అండి, thank you.
ఒకసారి మీరు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అయితే ఇప్పుడు సార్ చెప్పినట్టు లిగ్నైట్ అనేది రైతు స్థాయిలో నాకు దొరికే వస్తువు కాదు సార్, నాకంటే కొంచెం
అందుకే అందుకే అందరికీ అందుబాటులోకి త్వరలోనే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను నేను.
ఓకే. అయితే ఈ రెండు ఎరువులు ఏవైతే ఉన్నాయో ఈ ఎరువులు ఈక్వల్. ఇప్పుడు మామూలుగా రసాయన ఎరువుల్లో ఏం జరుగుతుందనంటే యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ, లేకపోతే మైక్రోన్యూట్రియంట్స్ కానీ వేసిన వారం నుంచి పదిహేను రోజుల లోపల క్లోజ్ దాని పని తనం అయిపోయింది. కానీ ఆ పది రోజుల గ్రోత్ చూసే రైతు ఆశ్చర్యపోయి ఇదే కరెక్ట్ అని నమ్ముతున్నాడు.
ఇదే రసాయన ఎరువు వాడిన రైతు మన మాన్యూరు, మనం దాత్రి దాత్రి గోల్డ్ అని పేర్లు పెట్టడం జరిగింది. ఈ మాన్యూర్ వేస్తే ఇది భూమిలో ఈ రోజు వేసిన రోజు నుంచి నూట ఇరవై రోజులు నిరంతరాయంగా పనిచేస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ నేను ప్రూవ్ చేశాను. తొలకరి దుక్కులో పంట పెట్టిన తర్వాత పది రోజులకి మాన్యూర్ వేస్తే పంట అయిపోయే వరకు మిర్చిలో మళ్ళా మాన్యూర్ వాడకుండా ముప్పై క్వింటాలు దిగుబడి తీపిచ్చాం రైతుల చేత. మా ఛానల్లో ఉంది, ఉన్నది.
గ్రోత్ కంటిన్యూగా ఉంది. Okay, very good,
అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆర్గానిక్ ఇప్పుడు ఇప్పటి వరకు సేంద్రియ వ్యవసాయం అంటే పాలేకర్ విధానాలు, తర్వాత the Dabholkar methods, లేకపోతే చౌహాన్ పి మెథడ్స్, లేకపోతే సిబిఆర్ మెథడ్స్ అని అనుకుంటున్నారు. అది ఒకటే ప్రచారంలో ఉంది. కానీ అంటే వాళ్ళతో కంపేర్ చేస్తున్నానని కానీ కానీ రైతుకి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచే సైన్స్ ఈ బయలాజికల్ సైన్స్.
very good.
ప్రధానంగా ఏంటంటే ఇతరులతోటి కంపేర్ చేయటం నా ఉద్దేశం కాదు, ఇతరులను తక్కువ చేసి చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ ఇవాళ రైతు యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవాలి. వ్యవసాయం అంటే రైతు వెనకబడిపోతున్నాడు, రైతుకు తెలియట్లేదు, మనం గైడ్ చేయాలి, మనం గైడ్ చేయాలి, ఇది కాదు. రైతుకు తెలియదు నేను భూమి పుట్టిన కాడి నుంచి రైతుకు అన్నీ తెలుసు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.